ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మార్కాపురంలో ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు ప్రశాంతంగా రాసిన విద్యార్థులు. పొరపాట్లకు తావు లేకుండా పటిష్టంగా అన్ని ఏర్పాట్లు చేసిన అధికారులు. మార్కాపురం పట్టణంలో షాదీఖానా పనులను పరిశీలించిన గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు. త్వరగా పూర్తవుతుందని స్పష్టం. ప్రజలకు సేవలందించే విషయంలో వాలంటీర్ల కృషి మరువలేనిది. వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జునారెడ్డి. ఈ నెల 3వ తేదీన గురిజేపల్లిలో పర్యటించనున్న నారా లోకేష్. సభ ఏర్పాట్లను పరిశీలించిన Yerragondapalem TDP incharge Gudur Erikshan Babu. Intermediate public పరీక్షను సజావుగా ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా పకడ్బందీగా నిర్వహించేలా పటిష్టంగా అన్ని ఏర్పాట్లు చేపట్టారు అధికారులు తెలియజేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పరీక్షా కేంద్రాల్లో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులు పరీక్షలు ప్రశాంతంగా రాశారు. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా పరీక్షలు సజావుగా జరిగేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద మార్కాపురం డిఎస్పీ సుందర్రావు ఆదేశాల మేరకు సిఐ అవుల వెంకటేశ్వర్లు పరీక్షా కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రంలోకి అనుమతించే ముందు సంబంధిత అధికారులు విద్యార్థులను తనిఖీ నిర్వహించారు. పరీక్షా కేంద్రాల్లో మాల్ ప్రాక్టీస్ జరగకుండా ఇన్విజిలేటర్లు తగిన జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. పరీక్షలో ఎలాంటి అవకతవకలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు జరిగేందుకు అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. మొదటి రోజు ఎలాంటి ఇబ్బంది లేకుండా పరీక్షలు ప్రశాంతంగా రాశారు. పరీక్షలను ఎలాంటి లోటుపాట్లు లేకుండా పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. జిల్లాలో ఎక్కడా మాస్ కాపీయింగ్ జరగకుండా అవసరమైన పోలింగ్ బందోబస్తు పటిష్టంగా చేపట్టడంతో పాటు పరీక్షా కేంద్రాలకు దగ్గరలో ఉన్న జిరాక్స్ సెంటర్స్ ను మూసివేయడం, పరీక్షలకు హాజరవు విద్యార్థులకు క్షుణ్ణంగా చెక్ చేసి పరీక్షా కేంద్రాలకు అనుమతించడం వంటి పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఇక పరీక్షా కేంద్రాల్లోని ప్రతి హాల్లో ఇద్దరు ఇన్విజిలేటర్లు ఉండేలా చర్యలు తీసుకోవడం, అలాగే సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటిని జిల్లా రాష్ట్ర కంట్రోల్ రూమ్లకు అనుసంధానం చేయడం జరిగిందని, పరీక్షలు అయ్యేంత వరకు జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉంటూ అవసరమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేపట్టడం జరుగుతుందన్నారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో సుమారు 2 కోట్లతో షాదీఖానా నిర్మాణం త్వరగా పూర్తవుతుందని గిద్దలూరు ఎమ్మెల్యే మార్కాపురం వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ అన్నా రాంబాబు స్పష్టం చేశారు. ఎమ్మెల్యేతో పాటు పార్టీ ముస్లిం నేతలు అధికారులతో కలిసి షాదీఖానా పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నా మాట్లాడుతూ ఎమ్మెల్యే కేపీ నాగార్జునారెడ్డి షాదీఖానా నిర్మాణం కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్టుబడి 2 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించారని, సాంకేతిక కారణాలతో కొద్దిగా జాప్యం ఏర్పడిందని, ఆ అవరోధాలు కూడా తొలగిపోయాయని, వేగంగా షాదీఖానా నిర్మాణం పూర్తవుతుందన్నారు. ముస్లింలు ఇక్కడ వివాహాలు చేసుకోవచ్చన్నారు. మార్కాపురం పట్టణ నడిబొడ్డున షాదీఖానా ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. ముస్లిం సోదరులు ఉపయోగించుకోవచ్చన్నారు. నేను షో చేసే మనిషిని కానని, మాట చెబితే ఖచ్చితంగా నెరవేరుస్తానని, తనపై విమర్శలు చేసే ముందు ఆలోచించాలని ఎమ్మెల్యే అన్నా రాంబాబు అన్నారు. ఉన్నది ఉన్నట్లు చెబుతానన్నారు. ఇన్నేళ్లు ముస్లింల కల నెరవేరబోతుందన్నారు. ప్రతి విషయాన్ని రాజకీయం చేయడం తగదన్నారు. తనకు ఒక వ్యక్తిత్వం, విధానాలు ఉన్నాయని, త్వరలో షాదీఖానా నిర్మాణ పనులు పూర్తి చేస్తామన్నారు అన్నా రాంబాబు.
ముస్లిం మైనార్టీస్కి సంబంధించినటువంటి షాదీఖానా ఉర్దూ గర్ అనేటువంటి దాన్ని నేను, గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఏఎంసీ చైర్మన్ గారు, ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి తదితర పెద్దలందరి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి పనులను చూసేదానికి ఇక్కడికి వచ్చినాం. చాలా సంతోషం. నేను గిద్దలూరు శాసనసభ్యుడిని అయినప్పటికీ కూడా మార్కాపూర్ నివాసిని. ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సహకారంతో మార్కాపూర్ శాసనసభ్యులు సోదరుడు కుందూరు నాగార్జున రెడ్డి గారి యొక్క కృషితో 2 కోట్ల రూపాయలతోటి పనిని సాధించుకోవడమే కాకుండా వర్క్ కూడా మొదలైంది. కానీ మధ్యలో కొన్ని టెక్నికల్ సమస్యలు వచ్చినందువల్ల పని ఆగిపోయింది. ఈరోజు ఆ ముస్లిం మైనార్టీస్కి ఈ భవనం యొక్క ప్రాధాన్యత, అవసరము ఎంత ఉన్నిందో తెలుసు కాబట్టి దాన్ని త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో కాంట్రాక్టర్ గారిని పిలిపించుకొని మాట్లాడి, అధికారులను పిలిపించుకొని మాట్లాడి ఆ ఉన్న సమస్యల్ని పరిష్కరించి ఈరోజు మళ్ళీ ఈ పనిని మొదలుపెట్టేదానికి ముందుకు రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి, నాగార్జున రెడ్డి గారి కృషితోటి సాధించుకున్నటువంటి ఈ పనిని తొందరలోనే పూర్తి చేసి ఎప్పటి నుండో పరిష్కారం కాలేనటువంటి ఈ భవనాన్ని తొందరలోనే ప్రారంభించుకొని వాళ్ళు సంతోషంగా ఇక్కడ ఆ వివాహాలు జరుపుకొని వాళ్ళకి ఎక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది టౌన్లో, ఎక్కడ కూడా స్థలాలు లేవు. ఏదైనా చిన్నవాళ్ళు చిన్న కుటుంబాలు చేసుకోవాలంటే కూడా ఆర్థికంగా చేసుకునేటువంటి పరిస్థితులు, ఖర్చు పెట్టుకునే పరిస్థితులు లేరు. ఎందుకంటే ముస్లిం కమ్యూనిటీ అంటేనే మనకు తెలుసు, అన్నీ చిన్న చిన్న పనులు చేసుకొని జీవించే వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు. పెద్ద పెద్ద కోటీశ్వరులు చాలా తక్కువ ఉంటారు పాపం. అటువంటి వాళ్ళకి అండగా ఉండాలనేటువంటి భావంతో ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి ప్రాజెక్టు తొందరలో పూర్తి చేస్తాము అని చెప్పేసి కూడా ధైర్యంగా నేను తెలియపరుస్తూ ఉన్నా. సంతోషంగా ఒక 3-4 నెలల్లోనే, ఒక 4 నెలల్లోనే దీంట్లో ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ వివాహాలు జరిగేలాగా ఖచ్చితంగా ముందుకెళ్తామని చెప్పేసి కూడా చెప్తున్నాను. అన్నారాంబాబు రాజకీయ స్టెంట్లు వేసేటువంటి వ్యక్తి కాదు. అన్నారాంబాబుకు ఒక వ్యక్తిత్వం ఉంది, ఒక విధి విధానాలు ఉన్నాయి. షో చేయడు, ఉన్నది ఉన్నట్టే చేస్తాడు. చేతకాతే చేతకాదని చెప్తాడు, చేతనైతే చేస్తామని చెప్తాడు. అంతేగాని వాళ్ళు వీళ్ళు చెప్పినట్టుగా మోసపూరిత విధానాలు, అవసరం వచ్చింది కాబట్టి అవసరానికి తగ్గట్టుగా బిహేవ్ చేయడము ఉండదు. కాబట్టి ఎవరన్నా అన్నారాంబాబుని విమర్శించాలనుకునేటువంటి వాళ్ళు కూడా అది తెలుసుకొని దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. లేకపోతే ఏమైందంటే పైకి ఉమ్మేస్తే వాళ్ళని తిన్నే పడుతుంది. అది మర్చిపోవద్దు వాళ్ళు ఎవరైనా, దయచేసి గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ స్టంట్ అవసరంలే, అవసరంలే. నేను ఇక్కడ శాసనసభ్యుడిని కాకపోయినా కానీ నేను చాలా బాధపడేవాడిని సెంటర్లో చూస్తే. ఏంది ఈ కర్మ, 3 సార్లు ముఖ్యమంత్రులు ఏమో ఫౌండేషన్ వేసినారు, ఇంతవరకు ఇది కాలేదని బాధపడేవాడిని. ఇవన్నీ ఏంటంటే ఏం మాట్లాడినా ఈరోజు రాజకీయం కోసం మాట్లాడినట్టు ఉంటుంది. కాబట్టి నేను కూడా మాట్లాడదలుచుకోవాలా. ఇది పూర్తి చేస్తాం, చేసి చూపిస్తాం. గౌరవ
ప్రజలకు సేవలు అందించే విషయంలో వాలంటీర్ల కృషి మరువలేనిదని గిద్దలూరు వైసీపీ సమన్వయకర్త మార్కాపురం శాసనసభ్యులు కుందూరు నాగార్జునరెడ్డి అన్నారు. మండల కేంద్రమైన రాచర్ల బీసీ భవనంలో ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లకు వందనం కార్యక్రమం ద్వారా సత్కార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 70 ఏళ్లైనా ఏ ప్రభుత్వం కూడా ప్రజల వద్దకు పాలన తీసుకురాలేదని, కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే ఆ విధానాన్ని ప్రవేశపెట్టిందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసి సచివాలయాలకు అనుబంధంగా ప్రతి గ్రామంలో 50 ఏళ్లకు ఒక వాలంటీర్ నియమించి ఆ వాలంటీర్ ద్వారా ఆ 50 ఏళ్ల సమస్యలను తెలుసుకుని ఆ కుటుంబంలోని అర్హులకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అందించే బృహత్ కార్యక్రమాన్ని వైసీపీ ప్రభుత్వ పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారన్నారు. ఇలాంటి గొప్ప విధానాన్ని ప్రవేశపెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు.
రాచర్ల మండలంలో వాలంటీర్ సత్కార వేడుకల్లో రాచర్ల మండలం వాలంటీర్లు అందరూ ఇక్కడికి రావడం, ముఖ్య నాయకులు సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల స్థాయి ఎంపీపీ, జెడ్పీటీసీ, మండల స్థాయి కన్వీనర్లు, జేసీఎస్ కన్వీనర్లు ప్రతి ఒక్కరూ హాజరవడం, దగ్గర ఉండి వారు చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో వాలంటీర్లు దాదాపు 4.5 సంవత్సరం పైన సేవలు అందించారు. ప్రతి సంవత్సరం వారిని సత్కరిస్తూ ఈ నూతన వ్యవస్థ సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశానికే ఆదర్శంగా ఈ వ్యవస్థని నిర్మించడం, దీని ద్వారా పరిపాలనలో ఈ 70 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ చేయని విధంగా ప్రజలకు ఇంటి వద్దకే పరిపాలన అందించడం, ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో దాదాపు 90% మంది ఇళ్లకు సేవ చేసే అవకాశం ముఖ్యమంత్రి గారు కులమతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సేవ చేశారు. చాలా చాలా సంతోషం. ఈ 5 సంవత్సరాలు వారు చేసిన సేవ ఏదైతే ఉందో ఏ చిన్నపాటి రాజకీయం లేకుండా ప్రతి కుటుంబాన్ని గుర్తించి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి 100కు 100% సహాయం అందింది, 100కు 100% న్యాయం జరిగింది. రానున్న ఎలక్షన్లో 2024 ఏప్రిల్లో ప్రజలందరూ ఏ ప్రభుత్వం నుంచైనా కోరుకునేది సహాయ సహకారాలు, మంచి పాలన, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు. నాకు తెలిసి 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాల్లో అన్ని విధాలుగా సంక్షేమం, పరిపాలన, పాలన, ప్రజల వద్దకే పాలన మరియు అభివృద్ధి 100కు 100% అందించారు. ఖచ్చితంగా సహాయం ప్రతి ఒక్కరూ, న్యాయం జరిగిన ప్రతి ఒక్కరూ, అర్హత ఉండి 100కు 100% సంక్షేమ పథకాలు తీసుకున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆలోచన చేసి ఓటర్ మహాశయులు రేపు రానున్న ఎలక్షన్స్లో ఫ్యాను గుర్తుపై ఓటు వేయించి ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని ప్రతి ఒక్కరిని మరొక్కసారి ప్రార్థిస్తూ ఇంత మంచి పాలన 5 సంవత్సరాలు అందించిన ముఖ్యమంత్రి గారికి.
ప్రకాశం జిల్లా పొదిలిలో రాష్ట్ర BC commissioner member Kundurthi Guruvachari ఇటీవలే అధికారులు కూల్చిన విశ్వబ్రాహ్మణ ఆరామ క్షేత్రాన్ని పరిశీలించారు. విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి విషయాలు తెలుసుకుని ఆరామ క్షేత్రం స్థల వివాదంపై వివరించారు. అనంతరం పొదిలి విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థల వివాదంపై ప్రభుత్వ ఉన్నతాధికారులతో మాట్లాడి తిరిగి పునర్నిర్మించేందుకు సహకరిస్తానని హామీ ఇచ్చారు. ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు చెన్నుపల్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ అధికారులు తప్పుడు నివేదికతో ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారని, ఆరామ క్షేత్ర ఆధారంగా ఎంతో మంది జీవనోపాధి పొందుతున్నారని, అటువంటి కాంప్లెక్స్ ను నిర్దాక్షిణ్యంగా ధ్వంసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలని ఆయన కోరారు. అనంతరం బీసీ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమాన్ని పొదిలి విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు శామంతపూడి నాగేశ్వరరావు, యద్దనపూడి బ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
పొదిలిపట్నంలో పొదిలిపట్నం విశ్వబ్రాహ్మణ సంఘం వారి ఆహ్వానం మేరకు వారు బీసీ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. బీసీ కమిషన్ సభ్యులు పెద్దలు బ్రహ్మశ్రీ కుందుర్తి గురువాచార్య గారు పొదిలి ఇచ్చేస్తున్నారు. విశ్వబ్రాహ్మణ ఆరామ క్షేత్రాన్ని ఇటీవల ప్రభుత్వ అధికారులు, స్థానిక రాజకీయ నాయకులు ప్రభుత్వానికి తప్పుడు నివేదికలు ఇచ్చి అది షాపింగ్ కాంప్లెక్స్ అని వక్రీకరించి రికార్డులన్నీ కూడా వారికి అనుకూలంగా మలుచుకొని ఆరామ క్షేత్రాన్ని అక్రమంగా కట్టడాలను కూల్చివేయటం జరిగింది.
మరి చేతి వృత్తులతో ప్రధానంగా జీవిస్తున్న విశ్వబ్రాహ్మణ వంశీయుల ఆస్తులు ధ్వంసం చేసిందనేది కూడా ఈ సందర్భంగా మేము వారిని తెలియపరుస్తున్నాం. ఆస్తులు ధ్వంసం చేశారని నిజంగా పట్టణ నడిబొడ్డులో మేము నిత్యం వందల మంది ఆ కాంప్లెక్స్లో పనులు చేసుకుంటూ జీవన వృత్తిగా కొనసాగుతున్నారు. మరి అలాంటి పేదల యొక్క ఆస్తుల్ని కూల్చారు. దీనిపై కమిషన్కి మేము ఫిర్యాదు చేశాం స్థానిక సంఘ నాయకులతో కలిసి. దానిలో భాగంగా కమిషన్ సభ్యులు ఇక్కడికి వచ్చి దీన్ని చూశారు. చట్టపరంగా న్యాయబద్ధంగా మా వాటాలో మాకు రావాల్సినటువంటి హక్కుని కాలరాస్తున్నటువంటి అధికారులు బుద్ధి చెప్పాలని కోరుకుంటూ వెంటనే ఆరామక్షేత్ర స్థలాన్ని మా జాతికి అంకితం చేసి ఆ నిర్మాణాన్ని కూడా ప్రభుత్వమే చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ప్రకాశం జిల్లా పొదిలిలో శివాలయం ఎదురుగా ఉన్నటువంటి సుబ్రాహ్మణకు సంబంధించిన ఆరామ క్షేత్రాన్ని ఇటీవల కొంతమంది పెత్తందారులు కూల్చివేసినారని మా దృష్టికి వచ్చిన మీదట ఈరోజు నేను దాన్ని పరిశీలించడానికి రావడం జరిగింది. పరిశీలించిన తర్వాత దానికి సంబంధించిన అన్ని వివరాలను కూడా తెలుసుకొని ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం దృష్టికి మరియు మా కమిషన్లో కూడా దీని గురించి చర్చించడం జరుగుతుంది. ఖచ్చితంగా వీరికి తగిన న్యాయం జరిగేందుకు మా వంతు ప్రయత్నంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కొమరోలు మండల రెగ్యులర్ డిప్యూటీ తహసీల్దార్గా మల్లికార్జున నాయుడు బాధ్యతలు చేపట్టారు. రెగ్యులర్ తహసీల్దార్ లేక ఆగిపోయిన కార్యాలయానికి సంబంధించిన ఫైళ్లను కూడా త్వరితగిన పూర్తి చేస్తామని నూతన డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలానికి నూతన రెగ్యులర్ డిప్యూటీ తహసీల్దార్ గా మల్లికార్జున నాయుడు నియమిస్తూ జిల్లా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు నేడు మల్లికార్జున నాయుడు బాధ్యతలు చేపట్టారు. గతంలో రెగ్యులర్ డిప్యూటీ తహసీల్దార్ గా పనిచేస్తున్న ఇబ్రహీం ఖలీల్ తర్లపాడుకు బదిలీ కావడంతో గత 6 నెలలుగా ఇన్ఛార్జి డిప్యూటీ తహసీల్దార్ గా సలీం బాషా విధులు కొనసాగిస్తున్నారు. కాగా అధికారులు నేడు రెగ్యులర్ డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున నాయుడు నియమించారు. ఈ సందర్భంగా కార్యాలయంలోని వీఆర్ఓలు, వీఆర్ఏలు, జూనియర్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు ఆయనకు సెలవుగా పూలమాలలతో ఘనంగా పలికారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు Veeraiah, Ramanarao, Pandu, Nayab Rasool, surveyor Anjaneyulu, junior assistant Pedda Devanayak, incharge deputy tahsildar Saleem Basha, computer ఆపరేటర్లు రంగనాయకులు, శ్రీవిద్య, రాజ్యలక్ష్మి, ఉషారాణి ఇతర సిబ్బంది పాల్గొన్నారు. త్రిపురాంతక క్షేత్రంలోని శ్రీమద్ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి ప్రసాద్ శర్మలు విశేష పూజలు చేశారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో స్వయంభుగా వెలసిన శ్రీమద్ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయాన్ని దర్శించేందుకు సుదూర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని కర్పూర నీరాజనాలు సమర్పించి విశేష పూజలు చేశారు. వచ్చిన భక్తులను ఆలయ అర్చకులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వదించారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు కావున అమ్మవారిని సుగంధ పరిమళ పుష్పాలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలను సమర్పించి వేద పండితుల మంత్రోచ్చారణలతో మంగళ వాయిద్యాల నడుమ ప్రత్యేక పూజలను చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు కావడంతో భక్తజన అమ్మవారి శ్రీచక్రపీఠం వద్ద ప్రత్యేక కుంకుమ పూజలను చేసి కర్పూర నీరాజనం సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వచ్చేది తక్కువ, పోయేది ఎక్కువ. ఇలాంటి ప్రభుత్వాన్ని రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పి ఇంటికి సాగనంపాలని ప్రకాశం జిల్లా టీడీపీ మాజీ లీగల్ సెల్ అధ్యక్షులు పరిటాల సురేష్ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం అలవలపాడు గ్రామంలో రావి సుబ్బమ్మ, రావి రవీల సారథ్యంలో నేడు జరిగిన ప్రతి పల్లెకు టీడీపీ ప్రజాయాత్ర కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా పరిటాల సురేష్ మాట్లాడుతూ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రజలకు వేసే పథకాల కంటే నష్టాలు ఎక్కువ అని వివిధ కార్పొరేషన్ ద్వారా ప్రజలకు అందే పథకముల నిర్వీర్యం, అలాగే రైతు వేసే పంటకు పెట్టుబడి పెరిగినా సరైన గిట్టుబాటు ధర లేక రైతులు నష్టాల బాటలో తమ జీవితాలను వెలుబుచ్చుటకు కారణమైన వైసీపీ ప్రభుత్వానికి రానున్న ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పి సాగనంపాలని, బాబు వలనే రైతు రాజ్యం చూడగలుగుతామని, వేసిన పంటలకు తగిన గిట్టుబాటు ధరతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్పొరేషన్ల ద్వారా ఆయా సామాజిక వర్గాలకు తగిన అభివృద్ధి లభిస్తుందన్నారు. అనంతరం రైతులు వేసిన కంది పంటను పరిశీలించి వాటి యొక్క ధర వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో యోగేశ్వర, సుబ్బారావు, వెంగయ్య, కోటి గ్రామ ప్రజలు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. ఎంతో కాలం నుంచి ప్రజలను పట్టి పీడిస్తున్న నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతానని దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పొట్లపాడు, మొండెద్దు పాలెం గ్రామాలలో నేడు జరిగిన మన ఊరికి మన శివన్న కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ గ్రామంలో ప్రజలను పట్టి పీడిస్తున్న నీటి సమస్య తన దృష్టికి వచ్చిందని, దీనికి 10 కోట్ల రూపాయల నిధులతో శాశ్వత పరిష్కారం త్వరలో చూపుతానని హామీ ఇచ్చారు. జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ మాట్లాడుతూ ప్రజలను ధనవంతులను చేయుటకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలలో పలు పథకాలు ప్రవేశపెట్టారని, ఆయన మళ్లీ సీఎం అయితే ఆ పథకాల ద్వారా ప్రజల ఆర్థిక అభివృద్ధి సాధిస్తారని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఓటేసి మీ అందరూ అండగా నిలవాలన్నారు. ప్రజలు భారీ సంఖ్యలో డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కుటుంబానికి ఘనంగా స్వాగతం పలికారు. విశేషంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వాగతం పలికారు. ఈ రెండు గ్రామాలలో ఆయన ప్రచారం నిర్వహించి ప్రజలలో మాట్లాడి గ్రామ మౌలిక సదుపాయాలపై తన దృష్టి మళ్లించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బూచేపల్లి నందనమ్మ, కురిచేడు మండల incharge Somaraju, Mithun Reddy, ZPTC Nagireddy, ex MPP Veeragandham Kotaiah, Pratap Reddy, మాజీ సొసైటీ అధ్యక్షులు లింగారెడ్డి, వెంకటేశ్వర్లు, నారు శ్రీనివాసరెడ్డి, ప్రిన్సిపల్ నాగిరెడ్డి పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ ఎన్నికల సమర శంఖారావం సభ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గురిజేపల్లి గ్రామ శివారు ప్రాంతంలో కరెంటు సబ్ స్టేషన్ దగ్గర ఈ నెల 3వ తేదీన ఉదయం 9 గంటల ప్రాంతంలో ఖరారైన నేపథ్యంలో సభా వేదిక స్థలాన్ని ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు పరిశీలించారు. గురిజేపల్లి గ్రామంలోని 562 జాతీయ రహదారి పక్కన వక్కలగడ్డ మల్లికార్జునకు సంబంధించిన 25 ఎకరాల స్థలాన్ని లోకేష్ టీం బృందం నేతృత్వంలో పరిశీలన జరిగింది. దాంతో ఆ స్థలాన్ని చదును చేస్తూ మరొక వైపు వేదిక సరంజామతో యుద్ధ ప్రాతిపాదికన స్థలాన్ని శుభ్రపరచడం, అక్కడ ఏర్పాట్లు చేయవలసిన బారికేడ్లను తదితర అంశాలపై లోకేష్ టీం లోకేష్ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబుకు సూచనలు చేశారు. ఏర్పాట్లను వేగవంతంగా చేసుకోవాలన్నారు. నియోజకవర్గంలో లోకేష్ పర్యటనను ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయవంతం చేయడానికి జనంతో కదలి రావాలని నాయకులకు, కార్యకర్తలకు ఎరిక్షన్ బాబు కోరారు. కొమరోలులో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. మాస్ కాపీయింగ్ అవకాశం లేకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేయగా ఇద్దరు విద్యార్థులు పరీక్షకు గైర్హాజరైనట్లుగా పరీక్షల చీఫ్ సూపరింటెండెంట్ అబ్బూరి అల్లూరయ్య తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం తెలుగు పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. ఈ ఉదయం 8:30 గంటలకే విద్యార్థిని విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు చేరుకుని తమ పరీక్షా హాల్కు వెళ్లారు. అనంతరం కాలేజీ నలువైపులా కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావు ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇందులో సచివాలయ మహిళా పోలీసులు కూడా విధులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటర్మీడియట్ పరీక్షల చీఫ్ సూపరింటెండెంట్ అబ్బూరి అల్లూరయ్య మాట్లాడుతూ మొదటి సంవత్సరం ఈ రోజు పరీక్షకు ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు ప్రగతి కళాశాలకు చెందిన 236 మంది విద్యార్థులు హాజరు కావాల్సి ఉండగా ఇద్దరు మాత్రమే గైర్హాజరైనట్లుగా తెలిపారు. మొదటి రోజున ప్రశాంతంగా జరగగా రేపు రెండవ రోజు సంవత్సరం వారికి పరీక్ష ప్రారంభమవుతుందని తెలిపారు. పరీక్షా సమయంలో కాలేజీ ఆవరణంలో ఎవరైనా ఆకతాయిలు మాస్ కాపీయింగ్ పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావు హెచ్చరించారు. అలాగే పరీక్షల రోజున జిరాక్స్ సెంటర్లు కూడా మూసివేయాలని, లేకపోతే వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఖమ్మం పట్టణంలో ఈ రోజు నుండి మొదలైన ఇంటర్ పరీక్షల నేపథ్యంలో విద్యార్థులు పరీక్షలు ముగించుకుని బయటకు వచ్చిన తర్వాత వారు పరీక్షల పేరుతో ద్విచక్ర వాహనాలను తీసుకుని వచ్చే పోయే సమయంలో ద్విచక్ర వాహనాలను ఇష్టానుసారంగా త్రిబుల్ రైడింగ్ ఎక్కించుకుని అతివేగంగా ఇష్టానుసారంగా ద్విచక్ర వాహనాలను వారు నడపడం జరుగుతుంది. ఏదో ఒక ప్రమాదం జరిగిన తర్వాత సంబంధిత అధికారులు స్పందించే బదులు వాటిపై తగిన చర్యలు తీసుకోవాలని అక్కడ స్థానిక ప్రజలు కోరారు. వారు ఖమ్మంలోని Y junction cinema hall centre, junior college ఈ ప్రదేశాలలో వారు ద్విచక్ర వాహనాన్ని అతివేగంతో విన్యాసాలు చేస్తూ నడపడం జరుగుతుంది. ఇది గమనించిన ప్రజలు వీటిపై సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. మార్చి 3వ తేదీ నుంచి పోలియో చుక్కలు 5 సంవత్సరాల పిల్లలకు వేస్తున్నట్లుగా ఎం డాక్టర్ సునీత తెలియజేశారు. ప్రకాశం జిల్లా దొనకొండలో మార్చి 3, 4, 5 తేదీల్లో పోలియో చుక్కలు వేయనున్నట్లుగా ప్రతి ఒక్కరూ పోలియో చుక్కలు 5 సంవత్సరాలలోపు పిల్లలకు వేయించాలని తెలియజేశారు. రైల్వే స్టేషన్, బస్టాండ్, స్థానిక పల్స్ పోలియో కేంద్రాలు ఏర్పాటు చేసి పోలియో చుక్కలు వేయనున్నట్లుగా తెలియజేశారు.
మీకు ఒక సమాచారం అందజేయాలని మేము మీ ముందుకు వచ్చాము. మార్చి 3 ఆదివారం రోజు మనకి పల్స్ పోలియో ప్రోగ్రాం జరగబోతుంది. 0 అంటే ఆ రోజే పుట్టిన బిడ్డల దగ్గర నుంచి నిండా 5 సంవత్సరాల పిల్లల వరకు అందరినీ కూడా ఆ రోజు మీ మీ దగ్గరలో ఉన్న పల్స్ పోలియో బూత్ దగ్గరికి పిల్లల్ని తీసుకొచ్చి పల్స్ పోలియో చుక్కలు వేయించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే సోమవారం, మంగళవారం మీ ఇంటికి దర్శించి ఇంటి దగ్గర మార్కింగ్ చేయటం కూడా జరుగుతుంది. కనుక మాకు ఆరోగ్య సిబ్బంది వచ్చినప్పుడు వారికి సహకరించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము. ఇంకా మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే మీ యొక్క ఆరోగ్య సిబ్బందిని అడిగి తెలుసుకోండి. మీరందరూ సహకరించి అందరికీ పల్స్ పోలియో చుక్కలు వేయించి ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము.
శ్రీ వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ పర్యవేక్షణలో ఆలయ కార్యనిర్వహణ కార్యదర్శి ఈదుల చెన్నకేశవారెడ్డి మరియు ఆలయ అనువంశిక ధర్మకర్త జవాజీ విజయభాస్కర్రావు ఆధ్వర్యంలో రథోత్సవం ఎంతో వైవిధ్యమానంగా అలంకరించి గ్రామ మాడవీధిలో భక్తజన సందోహం మధ్య స్వామివారి రథోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా తర్లుపాడులో వెలిసిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి బ్రహ్మోత్సవాలు వారం రోజుల నుండి ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. విద్యుత్ కాంతులతో రోజు ఒక వాహనంపై ఉభయదాతలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ వైవిధ్యమైన అలంకరణతో శ్రీ రుక్మిణి సత్యభామ సమేతుడై వేణుగోపాలుని దివ్య రూపం గ్రామ ప్రజలకు కనువిందు చేస్తూ రథంపై ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. ఈ అపూర్వమైన ఘట్టాన్ని తిలకించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా సుదూర ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని రథోత్సవంలో పాల్గొన్నారు. ఈ రథోత్సవం జరిగే సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు దర్శి డిఎస్పీ అశోక్ వర్ధన్ పర్యవేక్షణలో పొదిలి సిఐ డి మల్లికార్జునరావు ఆధ్వర్యంలో తర్లుపాడు ఎస్ఐ వేముల సుధాకర్ తో పాటు 5 మండలాల ఎస్ఐలు 80 మందికి పైగా పోలీస్ సిబ్బంది మరియు స్పెషల్ పార్టీ పోలీస్ సిబ్బందితో కలిసి భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ప్రజల శాంతి భద్రతల దృష్ట్యా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తావు లేకుండా రథోత్సవ వేడుకలు సజావుగా జరిగేలా తగు చర్యలు తీసుకున్నారు. ముందుగా రథోత్సవ వేడుకలను మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు ముఖ్య అతిథిగా విచ్చేసి స్వామివారి ప్రత్యేక పూజల్లో పాల్గొన్న వీరితో పాటు పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు ప్రముఖులు వారికి స్వామివారికి దర్శించుకుని స్వామి అనుగ్రహం పొందారు. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.